ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల అరవై ఐదవ నామం, ఐదక్షరాల నామం మిత్రరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మిత్రరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. మిత్రుడి రూపంగా ఉంటుంది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. మనకి ద్వాదశ ఆదిత్య నామాలలో మొదటి నామం మిత్రుడు అని చెప్పుంటుంది. మిత్రాయ నమః అని చెప్తారు సూర్యుణ్ణి. ఆ సూర్యుడి తేజస్సుని సహస్రభాను తేజస్సుతో అమ్మ తూర్పున ఉదయిస్తున్న సూర్యుడిని తలపిస్తుంది. అమ్మ మిత్రరూపిణి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ammavaaru ఎప్పుడూ కూడా మిత్రరూపిణి. ఎవ్వరి పట్ల ఆవిడకేం శత్రుత్వం లేదు, సహజంగా ఆవిడ మిత్రురాలు. ఈ మాటలన్నీ కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్మాం మాం శాంతిమచ్చతి అని చెప్పన్నాడు. అందరికీ నేను మిత్రులానే ఉంటాను, ఎవరు తెలుసుకుంటారో వాళ్ళు శాంతిని పొందుతున్నారు. పరమాత్మ అందరికీ స్నేహితుడే. అంటే ఆయన మిత్రత్వాన్ని మనం తెలుసుకోవాలి. మిత్రుడు అంటే లోకానికి హితం కలిగించేవాడు. కొందరు మనకు బాధ కలిగించాడు దేవుడు అని చెప్తూ ఉంటారు. కానీ పరమాత్మ ఎప్పుడూ అందరికీ మిత్ర రూపంలో ఆ బాధ కూడా అతనికి మంచి కలిగించడానికి అతని హితం కోసమే చేస్తాడు. మిత్రుడు ఎప్పుడూ కూడా హితం కోసమే చూస్తాడు. దీనినే సఖ్యాసక్త భక్తి అంటారు. సఖ్యాసక్త భక్తిలో తనకి ఏది జరిగినా కూడా భగవంతుడు తన మంచి కోసం చేశాడు అనుకుంటారు. వాళ్ళు భగవంతుడి మిత్రస్వరూపంతోనే చూస్తారు. వాళ్ళు భగవంతుడిని దూషించరు. కష్టం వచ్చినా భగవంతుడు ఎందుకో మన మంచికే ఇచ్చాడు, ఎంత కష్టాన్నో ఈ చిన్నదాంతో తీసేశాడు ఇట్లా అనుకుంటూ ఉంటారు. ఇది మిత్రత్వం. లేదు అబ్బా నా గురించి నాకింత బాధ పెట్టాడా, నా గురించి నాకంటే ఆయనకే బాగా తెలుసు, ఆయన ఉండగా నాకేం భయం ఇట్లా అనుకుంటారు. వీళ్ళందరూ కూడా మిత్రస్వరూపమైనటువంటి స్వరూపాన్ని భావిస్తున్న వాళ్ళే. అట్లా అనుకున్న వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ కూడా కనిపెట్టుకొని ఉంటాడు. కారణం, వాళ్ళకి ఏదొచ్చినా నేనే ఇచ్చాను అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మనం మంచే చేయాలరా బాబు అనుకుంటాడు ఆయన. మిత్రరూపిణి అంటే మిత్రాది ద్వాదశ ఆదిత్య రూపిణి ammavaaru. మిత్రుడనేవాడికి దినాభిమాన దేవత కనుక ప్రాతకాలంలో మిత్రోపస్థానంతోనే సంధ్యావందనం చేస్తాం. మిత్రరూపిణి అంటే సంధ్యాస్వరూపిణి అని అమ్మవారిగా భావన చేయాలి. అలాంటి అమ్మవారిని మనం మిత్రస్వరూపిణిగా భావన చేస్తూ ఓం ఐం హ్రీం శ్రీం మిత్రస్వరూపిణ్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.